మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
హిట్ టూ మూవీ టీజర్ వచ్చింది. పాత టీజర్తో పోలిస్తే సెకండ్ టీజర్ కిక్కిస్తోంది. హాలీవుడ్ అవతార్ టూ, బాలీవుడ్ పఠాన్ ప్రోమోలతో పోలిస్తే హిట్ టూ టీజర్కి సోషల్ మీడియాలో భారీ స్పందన వస్తోంది. ఎన్టీఆర్తో జోడీకి సై అనటమే కాదు, ఆఫర్ కూడా పట్టేసింది జాన్వీ కపూర్. బుచ్చిబాబు తీసే సినిమాలో తారక్ సరసన మెరవనుంది జాన్వీ. ఆ తర్వాత సుకుమార్ మేకింగ్ లో చెర్రీ చేసే సినిమాకు కూడా సై అందట. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ బాబు చేసే సినిమా అప్డేట్ రాబోతోంది. మాటల మాంత్రికుడి బర్త్డే అయిన నవంబర్ సెవెంత్ న కాకుండా ఒకరోజు ముందు అప్డేట్ ఇస్తారట. అది టైటిల్ పోస్టర్ అని అంటున్నారు. ఎనర్జెటిక్ స్టార్ రామ్ తో అనుదీప్ మూవీ ఫిక్స్ అయిందట. ప్రిన్స్ సినిమా ఫ్లాప్ అయినా అనుదీప్ కి ఆఫర్లు ఆగట్లేదు. బోయపాటి శ్రీను మూవీ తర్వాత అనుదీప్ సినిమా చేయబోతున్నాడట అనుదీప్. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. కథ సిద్ధమైంది. పుకార్లకు సినిమా టీం బ్రేక్ లేసింది. మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందట. డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. బాహుబలి లాంటి మూవీకి పనిచేసిన సాబు సిరిల్ తారక్ మూవీకి పనిచేయబోతున్నాడు. కొరటాల శివ, రత్నవేల్, సాబు సిరిల్ కలిసి యంగ్ టైగర్ ప్రాజెక్టుని పాన్ ఇండియా మూవీగా మార్చేస్తారట. మొత్తం ప్రీ ప్రొడక్షన్ వర్క్ పూర్తయిందని తెలుస్తోంది. సుకుమార్ మేకింగ్ లో రామ్ చరణ్ సినిమా కన్ఫర్మ్ అయింది. రంగస్థలం తర్వాత కాంబినేషన్ రిపీట్ కాబోతోంది. శంకర్ మూవీ తర్వాత సుకుమార్ మేకింగ్ లో చెర్రీ సినిమా అంటున్నారు. అయితే విజయ్ దేవరకొండతో సుకుమార్ సినిమా ఆగిపోయినట్టే అంటూ ప్రచారం జరుగుతోంది. ఇదే నిజమైతే రెండు వేల ఇరవై మూడులో సుకుమార్ చెర్రీ మూవీ మొదలవచ్చు. రూమర్స్ నిజం కాకపోతే రౌడీ స్టార్ సినిమా తర్వాతే చెర్రీ మూవీ ఉండొచ్చనే చర్చ మొదలైంది.